అందరికీ నమస్కారం. నిద్ర పట్టకపోతే, హెడేక్ అనిపిస్తే, మీ బీపీ షూటప్ అవుతూ ఉంటే కంగారు పడద్దు. ఫస్ట్ కంగారు పడితే ఉన్న సిమ్టమ్స్ ఇంకాస్త పెరుగుతాయి మీకు. ట్యాబ్లెట్స్ వాడినందువల్ల టెంపరీ ప్రయోజనం ఉంటుంది. ట్యాబ్లెట్స్ వాడకుండా వీటి నుంచి మనం బయటపడవచ్చు అంటే ఖచ్చితంగా బయటపడవచ్చు. కాకపోతే కొంచెం టైం కేటాయించాలి. ట్యాబ్లెట్ వేసుకునే దానికి వన్ మినిట్ టైం పడుతుంది. నేను చెప్పేది చేయడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం కానీ కేటాయించగలిగితే మీరు ఈ సిమ్టమ్స్ నుంచి ఈజీగా బయటపడతారు. ఒక బకెట్లో వేడి నీళ్ళు తీసుకోండి, ఒక చైర్ మీద కూర్చోండి. ఆ వేడి నీళ్ళలో ఒక రెండు మూడు స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ వేయండి. మీరు కూర్చొని చైర్లో కూర్చొని మీ పాదాలు బకెట్లో పెట్టండి. ఉన్నటువంటి వేడి కొంచెం పెట్టగానే చుర్రుమనాలి, మరి గోరువెచ్చగా కాదు. పక్కన ఓ మగ్గులో వేడి నీళ్ళు కూడా పెట్టుకోండి, బాగా వేడి నీళ్ళు. కాన్స్టెంట్ టెంపరేచర్ మెయింటైన్ కావాలి. తల మీద ఐస్ ప్యాక్ కానీ లేదా తడి బట్ట కానీ వేసుకోవచ్చు. కాళ్ళు కాళ్ళు పెట్టినటువంటి నీళ్లు చల్లబడుతుంటే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ వెళ్ళండి. Okay, constant temperature twenty to thirty minutes మీరు మెయింటైన్ చేయండి. మీ బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్ నుంచి కాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దాంతో హెడేక్ తగ్గుతుంది, తలలో ఉన్నటువంటి ప్రెషర్ తగ్గుతుంది, అలాగే బీపీ కూడా డౌన్ వెళ్ళిపోతూ ఉంటుంది, నిద్ర వస్తుంది. అక్కడే నిద్ర క్రియేట్ చేస్తుంది బాడీ. దీన్ని హాట్ ఫుట్ బాత్ అంటారు. సింపుల్, ఎటువంటి మెడిసిన్ లేవు దీంట్లో. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు ట్యాబ్లెట్ వాడేదానికన్నా కూడా ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బకెట వేడి నీళ్ళు, ఎప్సమ్ సాల్ట్, అంతే.